భారతదేశంలో కానీ అనేక ఇతర దేశాల్లో కానీ పాలనా వ్యవస్థలు, రాజ్యాంగ వ్యవస్థలు రాగద్వేషాలకు అతీతంగా పనిచేయటం లేదని మనకు బాగా తెలుసు. అధికారంలో ఎవరు ఉంటే ఆరు వారికి అనుకూలంగా ఉండే విధంగా తీర్పులు వస్తాయి, నిర్ణయాలు చేస్తారు, ఆదేశాలు వెళతాయి. ప్రభుత్వానికి భిన్నంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి సానుకూలంగా లేని వారిని పీడించటానికి రాజ్యాంగ వ్యవస్థలు, పోలీసు వ్యవస్థ, ఇతర వ్యవస్థలు పనిచేస్తున్నాయని సామాన్య ప్రజలు అందరికీ బాగా తెలుసు. ఈ అంశాన్ని సుప్రీంకోర్టు, దేశంలోని సర్వోన్నత న్యాయస్థానం బాగా గుర్తించినట్లుంది. అందువల్లనే ఒక విశిష్టమైన తీర్పు వచ్చింది. ఆ తీర్పు చాలా సంచలనాలు సృష్టించిందని నేను చెప్పను, కానీ ఖచ్చితంగా ఈ తీర్పుతోటి పోలీసు వ్యవస్థకు, అధికార వ్యవస్థకు, పాలనాధికారులకు కనువిప్పు కలగాలి. అలా కలుగుతుందని నేనేం ఆశించటం లేదు. యాభై సంవత్సరాల సుదీర్ఘ పత్రికా అనుభవంతో ఈ వ్యవస్థలు ఇంతే. అవి ఎంతగా కుళ్ళిపోయాయంటే ఆ వ్యవస్థలు మారవు. ఇప్పుడు వ్యవస్థలను మార్చాలని ఆలోచించేవారు కూడా కనీసం స్కానర్లు ఎక్కడ కనబడటం లేదు. అది భారతీయులు చేసుకున్న దురదృష్టం. దేశంలోని పోలీసు వ్యవస్థ రాగద్వేషాలకు అతీతంగా విధి నిర్వహణ చేయాలని, విధి నిర్వహణలో మతం ప్రమేయం లేకుండా చూడాలని సర్వోత సర్వోన్నత న్యాయస్థానం తాజాగా తీర్పు చెప్పింది. ఈ తీర్పు దేశంలోని ప్రతి స్థాయిలోనూ పనిచేస్తున్న పోలీసుల కళ్ళు తెరిపించాలి. అంతేకాకుండా దిగువ కోర్టులు కూడా సుప్రీంకోర్టు తీర్పుల స్ఫూర్తిని అవగాహన చేసుకుని పోలీసు వ్యవస్థ పనితీరును ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉండాలి. దేశంలోని అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టినట్లే పోలీసు వ్యవస్థ కూడా భ్రష్టు పట్టింది. ఆంధ్రప్రదేశ్తో సహా దేశంలో పలు రాష్ట్రాలలో ఇదే పరిస్థితి. ఈ అవినీతి జాడ్యము, లేకపోతే పక్షపాతంతో వ్యవహరించడం లాంటి జాడ్యము కింది స్థాయి అధికారులు కాకుండా ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు కూడా రాజకీయ ప్రభావానికి లోనవుతున్నారు. అధికారంలో ఉన్న వారికి అడుగులకు మడుగులొత్తుతున్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మహారాష్ట్రలోని అకోలాలో జరిగిన హింసాకాండలో విలాసరావు మాధవరావు గైక్వాడ్ను ఎవరో దుండగులు చంపేశారు. ఆటోలో అతను ప్రయాణిస్తుండగా ఎవరో బయటికి లాగి చంపేశారు. గైక్వాడ్ ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి అన్న భావనతో ఈ హత్య జరిగినట్లు ప్రత్యక్ష సాక్షి పదిహేడు సంవత్సరాల ముస్లిం యువకుడు మహమ్మద్ అఫ్జల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆయన తండ్రి కూడా ఫిర్యాదు చేశారు. హత్య చేసిన నలుగురిలో ఒక వ్యక్తికి రాజకీయంగా పలుకుబడి ఉన్నదని తర్వాత గుర్తించారు. ఆటో రిక్షాలో వెళుతున్న గైక్వాడ్ను నలుగురు కలిసి హత్య చేశారు. అఫ్జల్పై కూడా దాడి జరిగింది, కానీ అతను తలకు గాయాలతో తప్పించుకోగలిగాడు. తర్వాత అఫ్జల్ అతని తండ్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళి గైక్వాడ్ హత్య, తనకు గాయాల గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్ళారు. ప్రత్యక్ష సాక్షిగా ఇచ్చిన ఫిర్యాదును నమోదు చేసుకోవడానికి పోలీసులు తిరస్కరించారు.
తర్వాత Akola police superintendent of police అంటే ఎస్పీకి ఫిర్యాదు చేసిన ఆయన పట్టించుకోలేదు. దీనిపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. న్యాయమూర్తి జస్టిస్ సంతో సంజీవ్ కుమార్ తీర్పు చెబుతూ ఈ కేసు విచారణకు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటు చేయాలని, అందులో ముస్లిం అధికారులు, హిందూ అధికారులు అంటే సిబ్బంది సరిసమానంగా ఉండాలని తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టు స్థాయిలో సిట్ కూర్పు గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా అసాధారణ పరిస్థితుల్లోనే జరుగుతుంది. పోలీసు యూనిఫామ్ ధరించగానే సిబ్బంది వ్యక్తిగత రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరించాలని, మతం, జాతి, కులం వారి దృష్టిలో ఉండకూడదని, పూర్తి ఏకాగ్రత చట్టం మీదనే ఉండాలని న్యాయమూర్తి హితవు చెప్పారు. అంటే ఇలాంటి హితవులు విని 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 పోలీసు అధికారులకు, పోలీసు వ్యవస్థకు, రాజ్యాంగ వ్యవస్థలకు నిర్లిప్తత వచ్చేసిందని సామాన్య ప్రజలు భావిస్తున్నారు. ఈ తీర్పు చెప్పిన బెంచీలో జస్టిస్ సతీష్ చంద్ర వర్మ కూడా ఉన్నారు. విధి నిర్వహణలో అలక్ష్యం వహించిన పోలీసు సిబ్బందిపై తగు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర హోంశాఖ కార్యదర్శిని కోర్టు ఆదేశించింది. అంటే ఈ ఆదేశాలు ఏ మేరకు అమలు జరుగుతాయి, ఎంత కఠినంగా వారిని శిక్షిస్తారు అంటే ప్రజలలో అనేక సందేహాలు ఉన్నాయి. న్యాయం ఒక సందర్భంలో జరగకపోతే అది వ్యవస్థలోని రోగ లక్షణానికి సంకేతంగా భావించవచ్చు. పోలీసులు చట్టం ఎవరికీ చుట్టం కాదని గుర్తించాలి. అది ఎవరికీ తల వంచకూడదు, తల వంచరాదు. న్యాయ వ్యవస్థ, చట్టం స్వచ్ఛతను కాపాడాల్సింది పోలీసులే. చట్టబద్ధ పాలన ఉన్నప్పుడే దేశానికి నిజంగా స్వాతంత్రం వచ్చినట్లు అని గాంధీజీ తరచుగా చెబుతూ ఉండేవారు. సమన్యాయ పాలన అనేది మానవ నాగరికత వికాస గాథ. సమన్యాయ పాలన భారతదేశంలో ఉందా లేదా అంటే మన వ్యక్తిగత అనుభవాలు మాత్రం అది లేదే అని చెప్పాల్సి వస్తున్నది. నియంతృత్వ శక్తులకు అడ్డుకట్ట వేసే శక్తియుక్తులు కేవలం న్యాయ వ్యవస్థకే ఉన్నాయి. ఈ తీర్పులో సుప్రీంకోర్టు వ్యక్తం చేసిన అభిప్రాయాలు నియంతృత్వ మత శక్తులకు చెంపపెట్టు వంటివి. అలాగే అందుకని ఆలోచనా పరులు తరచుగా చెబుతుంటారు, the best weapon of democracy is openness, he who allows oppression share the crime. అంటే ఎవరైతే అణచివేతను చూస్తూ ఊరుకుంటారో వారు ఆ నేరంలో పాలు పంచుకున్నట్లేని కూడా ఆలోచనా పరులు చెప్తున్నారు. The best weapon of democracy is open. పారదర్శకత అనేది ప్రజాస్వామ్యానికి పట్టుగమని కూడా అంటారు. అవి రెండు ఉన్నాయా భారతదేశంలో? వందలాది జీవోలను రహస్యంగా, ప్రభుత్వ జీవోలను రహస్యంగా ఉంచడం ఏమిటో నాకైతే ఎప్పుడూ అర్థం కాదు. అది ఎలా ఉంచితే సుప్రీంకోర్టు ఈ తీర్పు ద్వారా ఆ దిశగా అడుగులు వేసినందుకు అభినందించాలి. అయితే ఇలాంటి తీర్పులు ఇంతకుముందు గతంలో వచ్చాయి, ఇప్పుడు వస్తున్నాయి, భవిష్యత్తులో కూడా వస్తాయి. కానీ ఎనుబోతు మీద వానబడినట్టు మన పా పాలనా వ్యవస్థ, పోలీసు వ్యవస్థ పట్టించుకుంటాయా లేదా అన్నది ఎవరికి వారి నిర్ణయానికి వదిలేయాల్సింది.